Kavali M L A Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో కావలి మాజీ మున్సిపల్ చైర్పర్సన్, మాజీ ఏఎంసీ చైర్మన్ గ్రంధి యానాది శెట్టి విగ్రహావిష్కరణ అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రంధి యానాది శెట్టి విగ్రహావిష్కరణ అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులతో పాటు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం సెల్ఫీ పాయింట్ వద్ద ఎమ్మెల్సీగా రెండవసారి ఎంపికైన బీదా రవిచంద్రకు పౌర సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర మాట్లాడుతూ గ్రంధి యానాది శెట్టి సేవలను కొనియాడారు.
ఈనాటి స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన యానాది శెట్టి గారి అభిమాని, శిష్యుడు, యానాది శెట్టి గారి శ్రేయోభిలాషి, ఎన్నైనా చెప్పొచ్చు మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి గురించి. ఈనాటి కార్యక్రమానికి ఆవిష్కరణకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, ఈనాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తొంభై నాలుగులో కూడా పదకొండులో ఒక్క సీట్ ఓడిపోయాం. అది కూడా కావిలే ఓడిపోయాం, కొండప నాయుడు గారు రెబల్గా పోటీ చేయడంతో. తొంభై నాలుగుకి మించి ముప్పై సంవత్సరాల తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని స్థానాల గెలుపుకి కారకులు ఈ ఇద్దరు మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు. మూడు సంవత్సరాల పాటు ఈ జిల్లా అంతా ఎలా గెలవాలి, తెలుగుదేశాన్ని ఎలా గెలిపించాలి అని నిరంతరం శ్రమించి ఎన్నికల్లో నెల్లూరు జిల్లా విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి అందించిన కీలక వ్యక్తులు సోదరులు అనగాని సత్యప్రసాద్ గారు, అన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఇదే స్థలంలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై సభ నిర్వహించారు. ఇద్దరు వచ్చి బాదుడే బాదుడు కార్యక్రమం బాబు గారిని తీసుకొచ్చి కందుకూరులో జనాలు తొక్కిసలాట్లో చనిపోతే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాం. అర్ధరాత్రి వచ్చి మళ్ళీ నిర్వహించాలని వీరిద్దరు నిర్ణయిస్తే ఇక్కడే చంద్రబాబు నాయుడు గారికి నిరాజనాలు పట్టారు కావలి ప్రజలు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ చేపట్టాలా, ఆయన చనిపోయిన రోజే ఓ నిర్ణయం తీసుకొని వారి కుటుంబ సభ్యుల అనుమతితో పెద్దలందరినీ సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే వారిద్దరి అనుబంధం పార్టీలు వేరైనా యానాది శెట్టి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, ఇతర జలదంకి మండల నేతలు ఏ విధంగా ఈ కావలి పట్టున రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ కావల్లో కూర్చొని పనిచేసిన వాళ్ళని తప్పితే అది రెండు వేలైనా రెండు వేల ఆరైనా పంతొమ్మిది వందల తొంభై ఐదు అయినా కిందనే ఉన్నాడు మధు మధుబాబు నాయుడు. రెండు వేల సంవత్సరంలో ఆయన ఎనభై ఏళ్ల మున్సిపల్ చైర్మన్ గా తెలుగుదేశం గెలిచిన వైస్ చైర్మన్ యానా శెట్టి గారు, కౌన్సిలర్లు మెజారిటీ తొంభై ఐదు, municipal chairman Congress vice chairman Yana Shetty గారు. రెండు వేల సంవత్సరంలో ఎట్టయినా యానాది శెట్టి గారిని ఓడించాలని చెప్పి అల్లూరు నియోజకవర్గ నేతలందరం కూడా వచ్చాం. రాంకోటారెడ్డి గారు పోటీ చేశారు, చంద్రమోహన్ రెడ్డి గారు బావ, ఇటు చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంత్రి, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే. మూడు రోజుల ముందే అర్థమైపోయింది అభిమానం తెలుగుదేశం పైన. ఎమ్మెల్యే ఎంపీ ఓట్లు కరణం బలరాం గారికి, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి వేసాం. మున్సిపాలిటీ ఓటు యానాది శెట్టికి వేసుకుంటామని అని అడుగుతున్నారు మమ్మల్ని నేరుగా. అంటే యానాది శెట్టి గారి మీద ఉన్నటువంటి అభిమానం, పార్టీలు లేవు, కులం లేదు, మతం లేదు, ఎవరికి అవసరం వచ్చినా ఆర్టీఓకి డిఎస్పీ కంటే ముందు గుర్తొచ్చే వ్యక్తి కావల్లో పార్టీలకు అతీతంగా యానాది శెట్టి గారు. ఆ విధంగా పనిచేసినటువంటి నాయకుడు యానాది శెట్టి గారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఎట్టయినా గెలవాలని చెప్పి మున్సిపాలిటీ ఈసారైనా ఓడిద్దామంటే మళ్ళీ యానాది శెట్టి గారు కూతురికే ఇచ్చారు అవతల. మళ్ళీ చివరికి వీలుగాక ఇవన్నీ ఎందుకని లాస్ట్లో కృష్ణారెడ్డి గారి తరఫున కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచినటువంటి వాళ్ళని యానాది శెట్టి గారు కూతున్న యువతను తీసుకొచ్చి చైర్మన్ చేసుకున్నాం. లాస్ట్లో తెలుగుదేశం పార్టీ చైర్మన్గా పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా యానాది శెట్టి గారు, అలేఖ్య గారు అందరూ పార్టీ కోసం మున్సిపల్ చైర్మన్గా పార్టీకి, అదేవిధంగా పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఇరవై నాలుగు ఎన్నికల్లో కానీ యానాది శెట్టి గారు తపన పడిపోతూ ఉండేవాళ్ళు కృష్ణారెడ్డి గారి గురించి. ఆయన చనిపోయినా వారు కోరిక కావ్య కృష్ణారెడ్డి గారికి అత్యధిక మెజారిటీని ఈ కావలి పట్టణం తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎనభై రెండు నుంచి ఎప్పుడూ లేని మెజారిటీని అందించారు. అందుకే ఇందాక మాట్లాడుతూ అలేఖ్యం ఒక మాట అనింది, ఒక సామాన్యుడికి ఇక్కడ విగ్రహం పెట్టారని. మీ నాయన కావలికి సామాన్యుడికి వచ్చాడమ్మా, నలభై సంవత్సరాలు మీ నాన్న ఈ కావలి ప్రజలకు సేవ చేశారు, ఈ కావలి ప్రజల మన్ననలు పొందారు. ఆయన రాజకీయాల్లో ఏమి సంపాదించాడు అనే దానికి నిదర్శనమే అన్ని రాజకీయ పార్టీలు ఆయన్ని గౌరవించి ఆయన పెద్దరికాన్ని, ఆయన ఏ పదవిలో ఉన్నా లేకపోయినా యానాది శెట్టి గారు ఒక బ్రాండ్గా ఈ కావలి చుట్టుపక్కల నెల్లూరు జిల్లాలో ఉన్నాడు. ఆయన ఒక మంచి వ్యక్తి. అందుకే ఈరోజు ఎమ్మెల్యే గారు వారికి వీరందరిని పిలిచి ఆ గౌరవాన్ని మీ కుటుంబానికి, యానాది శెట్టి గారికి, కావలి పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులకి అందించారని తెలియజేస్తూ మరొకసారి కృష్ణారెడ్డి గారిని ఒక మంచి కార్యక్రమాన్ని, యానాది శెట్టి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమానికి మంత్రులకి మాకు అవకాశం కల్పించినందుకు సోదరులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.